ఈరోజు పండుగ రోజు, బాగా ఊడవాలి, బాగా నీట్గా ఉండాలి. శుభ్రంగా కడిగాను, కసు ఊడ్చాను, పేడతో అలుక్కున్నాను, ముగ్గేశాను, హాయిగా ఉంది. నా పేరేంటో చెప్పమా? నా పేరు మర్చిపోయాను, ఎలా తెలుసుకోవాలి? ఇప్పుడే తెలుసుకుంటాను. ఓ అవ్వా, ఓ అవ్వా, ఆగు. నా పేరేంటో నేను మర్చిపోయాను, నాకు గుర్తులేదు. నా పేరేంటో చెప్పవా?
నాకు తెలీదమ్మా, నువ్వు నా కొడుకుని వెళ్ళడుగు, వాడికి తెలిసుంటుంది.
ఓ అవ్వ వాళ్ళ కొడుకా, నా పేరేంటో చెప్పు, నేను మర్చిపోయాను. మీ అమ్మకు కూడా తెలియదుట నా పేరు, నువ్వు చెప్పు ప్లీజ్.
ఏమో నాకు తెలీదు. నువ్వు నా చేతిలో ఉన్న గొడ్డలిని అడుగు.
సరే గొడ్డలి గొడ్డలి, నా పేరు తెలుసా నీకు? ప్లీజ్ చెప్పవా?
ఏమోనమ్మా, నాకు తెలీదు. వెళ్ళి నేను కొట్టిన చెట్టునడుగు.
చెట్టు చెట్టు, నువ్వైనా నా పేరేంటో చెప్పు ప్లీజ్, నేను మర్చిపోయాను. నీకెప్పుడు రుణపడి ఉంటాను, ప్లీజ్ చెప్పవా?
ఏమోనమ్మా, నాకు తెలీదు. నా చెట్టు మీద హాయిగా సేద తీరుతున్న పక్షులను అడుగు. ఆ పక్షులకి బహుశా నీ పేరు తెలిసి ఉంటుంది.
ఓకే, అడుగుతా. హాయ్ పక్షులు, ఎలా ఉన్నారు? నా పేరేంటో మర్చిపోయాను, నా పేరేంటో చెప్పరా ప్లీజ్? మీరైనా చెప్పండి.
ఏమోనమ్మా, మాకు తెలీదు. వెళ్ళి మేం తాగే నీళ్ళని అడుగు.
మీరు మీరు నా పేరేంటో నీకు తెలుసా? తెలిస్తే చెప్పవా?
ఏమోనమ్మా, నాకు తెలీదు. వెళ్ళి నాలోని చేపలను అడుగు.
చేప చేప, నా పేరేంటో నీకు తెలుసా?
ఏమోనమ్మా, మాకు తెలీదు. పోయి మమ్మల్ని పట్టే జాలర్ని అడుగు.
జాలరీ జాలరీ, నా పేరు అందరినీ అడుగుతూ వచ్చాను, కానీ ఎవరూ చెప్పలేదు. నా పేరేంటో చెప్పవా ప్లీజ్?
నాకేం తెలుసు, వెళ్ళి ఆ చేపల్ని తినే రాజును అడుగుపో.
రాజా రాజా, నా పేరు మర్చిపోయాను, నా పేరేంటో చెప్పవా?
ఏమో నాకు తెలీదు. నేను ఎక్కే గుర్రాన్ని అడుగు, వెళ్ళు.
గుర్రమా గుర్రమా, నా పేరేంటో తెలుసా? రాజు అడగమన్నాడు, ప్లీజ్ చెప్పవా?
నీ పేరా? అది అది ఈ హి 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 హి.
ఏ నా పేరు గుర్తొచ్చింది, నా పేరు ఈగ, నా పేరు ఈగ, ఈగే. Okay, bye friends, please like, share and subscribe my channel. Thank you, bye.